నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఈరోజు మాజీ ఎమ్మెల్యే గోనుగుంట సూర్యనారాయణ ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఆయన దేశానికి చేసిన సేవలు అటువంటి విగ్రహాన్ని చుట్టూ ఇరువైపులా జెండాలు ఉండడం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జాతీయ నాయకుల కంటే దేశం కోసం ఎక్కువ కాదు. స్వతంత్ర యుద్ధంలో పనిచేసిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఈ దేశానికి మేలు చేసిన పనిచేయడం జరిగింది. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం మున్సిపల్ కమిషనర్ జాతీయ నాయకులు విగ్రహాలు ఎక్కడున్నా విగ్రహాల చుట్టూ జెండాలు ఉన్నాయో గమనించండి అంటూ అటువంటి నాయకుడు చుట్టూ జెండాలు కట్టడం గమనించండి అంటూ జెండాలు కట్టడం మున్సిపల్ కమిషనర్ హెచ్చరిక. మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ వర్గీయులు పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా రిపోర్టర్ ఈ వెంకటరమణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మవరం మాజీ శాసనసభ సభ్యులు గోనుగుంట్ల సూర్యనారాయణ గారి ఆదేశాల మేరకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి వర్ధంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఆయన దేశానికి చేసినటువంటి సేవలను కొనియాడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ పూలమాల వేయడానికి వస్తే ఒక్కసారిగా ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహం ఇరువైపులా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాలు ఉండడం మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే జాతీయ నాయకుల కంటే దేశం కోసం పనిచేసినటువంటి నాయకుల కంటే ఎవరూ కూడా ఎక్కువ కాదు అని చెప్తా ఉన్నాం. భారత స్వతంత్రోద్యమంలో అనునిత్యం కూడా దేశానికి సేవ చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు కృషి మరువంది. అదేవిధంగా ఈ యొక్క దేశానికి మొట్టమొదటి కేంద్ర హోంశాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థానాలను ఏకం చేసి భారతదేశాన్ని ఏకతాటిపైకి తీసుకొచ్చి ఆయన ఈ యొక్క దేశ కృషిని కూడా ముందుకు తీసుకువెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ధర్మవరం పట్టణానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారికి ఒకటే మొరపెట్టుకుంటా ఉన్నాం. జాతీయ నాయకులు ఎవరైతే విగ్రహాలు ఉన్నాయో ధర్మవరం పట్టణంలో ఆ జాతీయ నాయకుల విగ్రహాలకు ఇరువైపులా కూడా వైసీపీ పార్టీకి సంబంధించిన జెండాలు కట్టడం జరిగింది. ఒక్కసారి కమిషనర్ గారు చొరవ తీసుకొని ఈ యొక్క విషయాన్ని గ్రహించి జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ విగ్రహాల చుట్టూ ఉన్నటువంటి జెండాలను తీసివేయాల్సినటువంటి పరిస్థితి ఉందని తెలియపరచుకుంటూ, ప్రత్యక్షంగా మీరు చూస్తే ఒకసారి అర్థమైపోతుంది, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కంటే గొప్ప వ్యక్తి ఏం కాదు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఆ మహనీయుడు చుట్టూ ఇరువైపులా విగ్రహం ఇరువైపులా కూడా వైసీపీ జెండాలు పెట్టడం జరిగింది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.